శారదాకి ఉన్నట్టుండి సీరియస్ అవ్వడంతో భూమి ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ బయటికి వెళ్ళి డాక్టర్ని డాక్టర్ డాక్టర్ అంటూ కేక వేసి మా అత్తయ్యకి మళ్ళీ పల్స్ పడిపోతుంది డాక్టర్ అని అరవగానే ఇక డాక్టర్ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక మళ్ళీ ఎక్విప్మెంట్ని కనెక్ట్ చేసి ఇంజెక్షన్ వేసి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది డాక్టర్. ఆ నర్స్ భూమిని బయటికి పంపించేస్తుంది. భూమి ఏడుస్తూనే ఐసీయూ డోర్కి జారబడి అక్కడే నిలబడుతుంది. అప్పుడే గగన్ వచ్చి ఏమైంది భూమి అని అడుగుతుండగా అత్తయ్యకి మళ్ళీ పల్స్ పడిపోతుంది బావా అని అనగానే గగన్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత బయటికి వస్తుంది డాక్టర్. మా అమ్మకి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు గగన్. అప్పుడు డాక్టర్ మీ అమ్మకి హార్ట్ దగ్గరగానే బుల్లెట్ తగలడంతో చాలా సీరియస్ కండిషన్లోనే ఉంది, ఆపరేషన్ చేయాలి. మేము ఇప్పటికే స్పెషలిస్ట్లకి ఇన్ఫామ్ చేసాం, కానీ వాళ్ళు కూడా ఏమీ చెప్పలేకపోతున్నారు. తొందరగా ఆపరేషన్ చేస్తాం, కానీ అది సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు. మీరు ముందుగా ఈ ఫామ్ పైన సంతకం పెట్టండి అని అంటూ ఉండగా, ప్లీజ్ డాక్టర్, ఎక్కడికైనా తీసుకెళ్తాను, ఎంత ఖర్చైనా పెడతాను, మా అమ్మ నాకు కావాలి, బ్రతికించండి డాక్టర్ అని అంటూ ఏడుస్తూ ఉంటాడు గగన్. నేను చేసేదల్లా చేస్తాను సార్, ముందు ఈ ఫామ్ పైన సంతకం పెట్టండి అని ఇస్తూ ఉంటుంది డాక్టర్లో. నేను పెట్టను, మా అమ్మ నాకు కావాలి అని అంటూ కుప్పకూలిపోతాడు గగన్. అప్పుడు నర్స్ భూమికి సైగ చేయగానే బావా ప్లీజ్ పెట్టు బావా, ఏం కాదు ఆపరేషన్ చేస్తానంటున్నారు కదా బావా అని అంటూ బలవంతంగా గగన్తో సంతకం పెట్టిస్తుంది భూమి. అప్పుడే ఒక పెద్దావిడ అక్కడికి వచ్చి నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది బాబు, మీ అమ్మ బ్రతకాలన్నా నీ కష్టం తీరాలన్నా ఇక్కడే దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళు, అక్కడ శివుణ్ణి ప్రార్థించు, నీ కష్టాలన్నీ తొలగితాయి, మీ అమ్మ కూడా బ్రతుకుతుంది బాబు అని చెప్పగానే గగన్ భూమి ఇద్దరు అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక దేవుణ్ణి దర్శించుకోవడానికి మంచిగా చక్కగా స్నానం చేసి పరిగెత్తుకుంటూ గుడికి వస్తారు గగన్ భూమి. మరోవైపు ఆపరేషన్ స్టార్ట్ చేయబోతూ ఉంటారు డాక్టర్. ఇక శివుని ముందుకి వచ్చి ఒక్కసారిగా కింద మోకాళ్ళపై కూర్చొని, స్వామి ఇంతవరకు నేను నిన్ను ఏది అడగలేదు, నువ్వున్నావని కూడా నేను నమ్మలేదు, నువ్వుంటే మాకు ఇన్ని కష్టాలు ఇవ్వమని ఎన్నిసార్లు చెప్పినా మా అమ్మ నిన్నే నమ్ముతూ వచ్చింది, మా అమ్మ నిన్ను నమ్ముతూ వచ్చింది స్వామి. ఇప్పుడు మా అమ్మ హాస్పిటల్లో ఉంది, నేను చేతులెత్తి దండం పెడుతున్నాను, అడుక్కుంటున్నాను, మా అమ్మ నాకు కావాలి, మా అమ్మని బ్రతికించు స్వామి, కన్నీటితో నీకు అభిషేకం చేస్తాను, మా అమ్మ నాకు కావాలి స్వామి, నిన్ను అడుక్కుంటున్నాను తండ్రి అని అంటూ తన బాధంతా శివయ్య ముందు కక్కేస్తూ గట్టిగా అరుస్తూ ఏడుస్తూ తన తలని అక్కడ మెట్టుకి బాదుకుంటూ ఉంటాడు గగన్. బావా బావా అని భూమి ఆపుతున్నా వినకుండా భూమిని నెట్టేసి మరీ తన తలని బాదుకుంటూ ఉంటాడు గగన్. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక అఘోర గగన్ తలపై చెయ్యి వేసి గగన్ని పైకి లేపుతాడు. నీ బాధ ఆ శివయ్యకి అర్థమవుతుంది. మీ అమ్మ ప్రాణాలు కాపాడడానికి ఆ శివయ్య నీ ప్రాణాలని అడగడు. శివ అని ఒక్కసారి పిలిస్తే చాలు, యముణ్ణి చంపైన మార్కండేయుని ప్రాణాలు కాపాడిన ఆ శివయ్య మీ అమ్మ ప్రాణాలు కాపాడడా? కానీ నువ్వు ఒక పని చేయాలి అనగానే కళ్ళు తుడుచుకుంటూ మా అమ్మ ప్రాణాలు కాపాడుకోవడానికి నేనే పనైనా చేస్తాను, చెప్పండి స్వామి అని ఏడుస్తూ అడుగుతూ మా అమ్మ నాకు కావాలి అని వేడుకుంటూ ఉంటాడు గగన్. నువ్వు వెయ్యి నూట పదహారులతో ముడుపు కట్టాలి అని స్వామీజీ అనగానే కడతాను, వెయ్యి నూట పదహారులేంటి లక్షలు పోసి ముడుపు కడతాను అని తన జేబులో నుండి డబ్బులు బయటికి తీయగానే అవి పక్కకి నెట్టేస్తూ, అవి నీ తెలివితో నువ్వు సంపాదించినవి, అలా కాకుండా నీ శారీరక శ్రమతో సాయంత్రం లోపు నూట పదహారు వెయ్యి నూట పదహారుల నీ కష్టార్జితంతో ముడుపు కట్టాలి. అవి సంపాదించాక నువ్వు ఈ కోనేట్లో స్నానం చేసి నూట ఎనిమిది అంగ ప్రదక్షిణలు చేసి ఆ ముడుపు కడితే మీ అమ్మ ప్రాణాలు ఖచ్చితంగా నిలబడతాయి అని అనగానే అలాగే స్వామి అంటూ ఆ పైసలన్నీ హుండీలో వేసేసి ఇప్పటి నుండి నా కష్టార్జితంతో నేను మా అమ్మ కోసం ముడుపు కడతాను అని అంటాడు. ఆ స్వామీజీ వెళ్ళిపోగానే మళ్ళీ ఒక్కసారి తన భార్యని పక్కనే ఉంచుకో అన్న స్వామీజీ మాటలు గుర్తు తెచ్చుకొని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు గగన్. ఆ భూమి వెంటే పరిగెడుతూ ఉంటుంది. ఆ పక్కనే ఉన్న ఒక కూలి వాళ్ళ ముఠా దగ్గరికి వెళ్ళి కంకర, సిమెంట్, ఉష్క అన్నీ ఎత్తుతుండగా నాకు పని కావాలి, నాకు పనివ్వండి అని అడుగుతుండగా పైనుండి కింది దాకా చూసి నీకేం పని లేదు ఇక్కడ, నువ్వు పని చేస్తావా, వెళ్ళు బాబు అని కసరగానే గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా మూడు నాలుగు చోట్ల కూడా పని అడుగుతాడు ఆ గగన్. కానీ ఎక్కడా పని ఇవ్వమనే చెప్తూ ఉంటారు. ఒక ఎలక్ట్రికల్ రిపేర్ షాప్లోకి వెళ్ళి గగన్ అడుగుతూ ఉండగా అక్కడున్న పని వాళ్ళని కూడా నెట్టేసి పని చేయబోతుండగా నువ్వే నాకు బాస్ లాగా ఉన్నావు, ఇంత రిచ్గా ఉన్నావు, నీకు నేనేం పనిస్తాను, నువ్వే నాకు బాస్వి, నేనే నీకు పనోళ్ళా ఉన్నాను, నువ్వు పని చేయలేవు, వెళ్ళు అని బయటికి నెట్టేస్తాడు అతను. దాంతో బయటికి వచ్చి తన వాలెట్ని, వాచ్ని, షూస్ని అన్నీ టక్ని అన్నీ తీసేసి కామన్ మ్యాన్ లాగా మారిపోతాడు. అక్కడున్న షాప్స్లో కూడా అడుగుతుంటాడు గగన్. కానీ తనకి ఎక్కడా పని దొరకదు. దాంతో ఒక చోట నీరసంగా కూర్చుంటాడు గగన్. అప్పుడు భూమి దగ్గరికి వచ్చి సంకల్పం మంచిది బావా, నీ అమ్మ ప్రేమ గొప్పది, అమ్మని కాపాడుకోవాలనుకునే నీ సంకల్పం గొప్పది, ఖచ్చితంగా నీ ఆశ కోరిక నెరవేరుతుంది బావా, డీలా పడిపోవద్దు, వెళ్ళు, ఏదో ఒక ప్రయత్నం చేయాలి బావా, టైం అయిపోతుంది లే బావా అని భూమి మోటివేషనల్గా మాట్లాడుతూ ఉంటుంది. అక్కడికి కాస్త దూరంలో ఒక ఫ్యామిలీ కార్ పక్కన నిలబడి ఉంటుంది. వాళ్ళ కార్ టైర్ పంచర్ అయిపోతుంది. ఏంటండి టైం అయిపోతుంది, మనం ఇంకా చాలా దూరం వెళ్ళాలి అని అంటుంటుంది అతనితో ఆమె. అప్పుడు ఈ టైర్ నాకు మార్చడం రాదే, స్టెప్ని మార్చడం నాకు రాదు, మెకానిక్ షాపులు కూడా దగ్గర లేనట్టున్నాయి, ఏం చేయాలి అని అడుగుతుంటాడు అతను. ఆ మాటలన్నీ గగన్ వినేస్తాడు. ఇక ఆ టైర్ మార్చి ఆ వెయ్యి నూట పదహారులని సంపాదించి ప్రదక్షిణలు చేసి ముడుపు కట్టి శారదా ప్రాణాలు కాపాడుకుంటాడా? శారదా ఆపరేషన్ స్టార్ట్ అయింది కాబట్టి బుల్లెట్ సక్సెస్ఫుల్గా బయటికి డాక్టర్స్ తీస్తారా? ఆపరేషన్ సక్సెస్ అవుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.